నిజామాబాద్ లో గంజాయి స్మగ్లర్లు అరాచకం సృష్టించారు నిర్మల్ జిల్లా నుండి నిజామాబాద్కు అక్రమంగా గంజాయిని తరలిస్తున్నారన్న ముందస్తు సమాచారంతో ఆబ్కారీ అధికారులు మాధవ నగర్ సమీపంలోని జాతీయ రహదారిపై నిఘా ఉంచారు టిఎస్ ఇరవై నాలుగు ఏఎఫ్ నలభై ఎనిమిది తొంభై రెండు నెంబర్ గల కార్ లో వస్తున్న స్మగ్లర్లను అడ్డుకునేందుకు ఎక్సైజ్ పోలీసులు ప్రయత్నించగా మహిళా కానిస్టేబుల్ ను కారుతో ఢీకొట్టి తీవ్రంగా గాయపరిచి పారిపోయే ప్రయత్నంలో కారు స్తంభానికి కొట్టడంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు ప్రమాదంలో కానిస్టేబుల్ సౌమ్యకు తీవ్ర గాయాలయ్యాయి కారు వేగంగా కొట్టడంతో ఆమె కిడ్నీ దెబ్బతిన్నట్లు వైద్యులు తెలిపారు నిర్మల్ జిల్లాకు చెందిన సయ్యద్ మరో వ్యక్తిగా గుర్తించి వారి వద్ద నుంచి ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు అయితే ఈ ఘటనపై ఎక్సైజ్ సిబ్బంది తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు తగిన రక్షణ కవచాలు ఆయుధాలు లేకుండా సిబ్బందిని గౌ గంజాయి స్మగ్నర్ల వద్దకు పంపడం ఏంటి అని ఎస్హెచ్ఓ స్వప్నపై తోటి ఉద్యోగులు మండిపడుతున్నారు సౌమ్యకు అయ్యే వైద్య ఖర్చులన్నీ ప్రభుత్వమే భరించాలని ఆమెకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఎక్సైజ్ కార్యాలయం ధర్నా చేపట్టారు స్పందించిన డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి సౌమ్యకు మెరుగైన వైద్యాన్ని అందిస్తామని బాధ్యులపై కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పడంతో ఎక్సైజ్ సిబ్బంది నిరసన వివరించారు నిన్న సాయంత్రం నిజామాబాద్ జిల్లాలో మాధవ్ నగర్ ప్రాంతంలో మాకు విశ్వసనీయ సమాచారం ప్రకారం మా ఎక్సైజ్ నిజామాబాద్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్ సిబ్బంది రూట్ పాస్ చేస్తున్నప్పుడు ఒక స్విఫ్ట్ డిజైర్ కారు నెంబర్ వచ్చేసి టీఎస్ ట్వంటీ ఫోర్ ఫోర్ ఎయిట్ నైంటీ టూ నెంబరు వెహికల్ రావడం జరిగింది మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అందరూ గంజాయి తరలిస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మా వాళ్ళు దాన్ని చేజ్ చేస్తూ ఒక కారు ముందుకు పెట్టడం జరిగింది వెనకున్న కారు వాళ్ళు వాళ్ళని డో అందులో ఎప్పుడైతే మా వాళ్ళు అడ్డం పెట్టారో వెనకున్న ఒక ఇద్దరు దిగి పరారవుతుంటే మిగతా స్టాప్ వచ్చేసి కార్ని రౌండ్ చేయడం జరిగింది ఈలోపు ఒక లేడీ కానిస్టేబుల్ వెళ్ళటం జరిగింది వాళ్ళు అంటే ఈ కారు అడ్డం పెట్టిన తర్వాత ఉన్న నుంచి వెళ్ళిపోవాలని ఉద్దేశంతో స్పీడ్గా వేగం పెంచడంతో నా కానిస్టేబుల్ ఏదైతే సౌమ్య అనే కానిస్టేబుల్ గాజుల సౌమ్య అమ్మాయిది మోసరా ఇరవై మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై నాలుగులో జాయిన్ అయింది ఆ మీద కారు ఎక్కడం జరిగింది ఒక టైర్ కూడా ఏదైతే అప్డౌన్ పొత్తి కడుపు మీదకి ఎక్కడం జరిగింది ఇమీడియట్లీ మా వాళ్ళు ఎలర్ట్ అక్కడికి అక్కడే హాస్పిటల్ తీసుకోవడం జరిగింది వాళ్ళు ఇద్దరిని ఎవరైతే కారులో ఉన్న మిగిలిన ఇద్దరిని అరెస్ట్ పట్టుకొని అందులో ఉన్న వ్యతిరేక మూడు కేజీలు గంజాయి కూడా దొరికింది దాన్ని సీజ్ చేయడం జరిగింది వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి మిగతా ఎవరైతే పరారయ్యారు వాళ్ళ పేర్లు కూడా తీసుకున్నాం మొత్తం ఇప్పుడు మాకు దొరికినటువంటి వాళ్ళు మొహమ్మద్ సఫీయుద్దీన్ నిర్మల్ ఇతన్ని అదేవిధంగా సయ్యద్ సోహెల్ ఇతను కూడా నిర్మలే పరారైన వ్యక్తులు మతీను అండ్ రహీల్ అనే ఇద్దరు పరారయ్యారు ఈ నలుగురు కాకుండా వీళ్ళతో చేయించినట్టు అఫ్రోజ్ అనే అతను వీళ్ళతో చేయిస్తుందని చెప్పేసి అతని పేరు కూడా చేర్చడం జరిగింది ఈ ఐదుగురి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసు పోలీస్ స్టేషన్లో మేము రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేయడం జరిగింది పోలీసుల సహకారంతో సిపి గారికి కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే బాధ్యత ఉద్యోగంలో ఉన్నటువంటి సిబ్బంది మీద ఆల్మోస్ట్ ప్రయత్నం లాగానే కాబట్టి దాని మీద సివిర్ యాక్షన్ ఉంటుంది అదేవిధంగా ఆల్మోస్ట్ ఎక్సైజ్ సిబ్బంది ఈ సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి ఇప్పటివరకు ఆరు కేసులు నమోదు చేయడం జరిగింది గంజాయి మీద పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది దాదాపు పదిహేను కేసులు గాంజా సీజ్ చేయడం జరిగింది నిఘా పెంచడం ఎన్ఫోర్స్మెంట్ అండ్ ఎస్హెచ్ఓ ఎంత సహకారంతో చేస్తుందో దీని దీని మీద వాళ్ళకి ఎందుకంటే ప్రతిసారి వాళ్ళ వెహికల్స్ పోతున్నాయి అదేవిధంగా కాస్ట్లీ గాంజాయి కూడా పోతుంది కాబట్టి ఇటువంటి దురాక్రమాలకు పాల్పడటం కూడా ఇది ఫస్ట్ టైం మనం ఎదుర్కొన్నది దీని మీద ఖచ్చితంగా మాకు పై ఆఫీసర్స్ నుంచి కమిషనర్ కానీ నుంచి మినిస్టర్ కాని అందరూ కూడా ఇది దృష్టి తీసుకుపోయాము ఎందుకంటే ఒక సిబ్బంది ప్రణాళ పరిస్థితి దాకా వెళ్ళి వెళ్ళింది కాబట్టి ఆమెకు డిపార్ట్మెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాం మా డిపార్ట్మెంట్ అన్ని విధాలు కూడా సహకరిస్తుంది వాళ్ళ కుటుంబానికి ఆమెకి అమ్మాయికి ఎందుకంటే మాలో సభ్యురాలు కాబట్టి మేము రాత్రి అంతా కూడా మా సిబ్బంది మా స్టాఫ్ అంతా కూడా అక్కడే ఉండి ఏదంటే సహకారం చేస్తున్నాం ఇప్పుడు కూడా కలెక్టర్ గారు కూడా ఇంతకుముందు నిజామాబాద్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ ఉంది తనకి డాక్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది కాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ అది ఫార్టీ ఎయిట్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పారు ఇది నిన్న జరిగినటువంటి గాంజాయ్ సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ మేము ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం వాళ్ళకి ఏదైనా వైద్యం సంబంధించి కూడా కలెక్టర్ గారు కూడా ఇందా చెప్పారు ప్రతిదీ కూడా గవర్నమెంట్ పెరిగేసి నేను మినిస్టర్ గారితో కూడా మాట్లాడాము మా మినిస్టర్ గారితో కూడా కమిషన్ గారితో మాట్లాడడం డైరెక్టర్ గారితో మాట్లాడడం మొత్తం డిపార్ట్మెంటే చూసుకుంటుంది తనకి ఏదైనా ఎన్ని రోజులైతే అయితే ట్రీట్మెంట్ జరిగింది అన్ని రోజులు జీతం కూడా ఇవ్వడం జరుగుతుంది డిపార్ట్మెంట్ నుంచి ఇప్పిస్తాం అదేవిధంగా మేము కాంట్రిబ్యూషన్ చేసుకొని అందరం కూడా మా యూనియన్ సబ్ యూనియన్ నుంచి కూడా స్టేట్ వైజ్ కూడా మొబిలైజ్ చేసి అందరూ కానిస్టేబుల్ నుంచి పైకి వరకు కూడా మొబిలైజ్ చేసి వాళ్ళకి ఆర్థిక సాయం కూడా కుటుంబానికి మేము అందించడం జరుగుతుంది ఆమెకు ఉద్యోగం ఉంటుంది ఆమె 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 చేయగలిగితే ఆమె కూడా లేదంటే వాళ్ళ కుటుంబానికి ఇస్తాం